హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏడుకొండల వారి పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఇది రెండో వారం. పార్ట్ వన్లో మేము ఏమేమి చేసాము ఏంటనేది చూసారు కదా. పార్ట్ టూలో పూజ ఎలా చేస్తున్నాం ఏంటనేది. ముందుగా పువ్వుల దండ గుచ్చేసి పటానికి అయితే వేసామండి. ఆ ఏడుకొండల వారికి అలంకరణ అంటే చాలా ఇష్టం. సో మేము కూడా అలాగ అలంకరించామండి. ఏంటంటే తులసిమాలకి పువ్వులు అవి పెట్టి అలంకరించామండి. ఇక్కడ ఏంటంటే దీపాలకి బియ్యం పిండితో ప్రమిదలు చేస్తున్నామండి. అందులో అరటిపండు బెల్లం కూడా కలిపాము. కలిపేసి దాన్ని దీపాలు చేసామండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. మేము చేసిన దాంట్లో ఏమైనా మీకు మిస్టేక్స్ కనిపిస్తే మాత్రం చెప్పండి, మేము సెర్చ్ చేసుకుంటాం. మాకు తెలిసినంత వరకు మేము చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే బెల్లం కూడా వేసాం, కొంచెం బెల్లం కూడా వేసి అది కలిపేసి ప్రమిదల్లా చేసామండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఈ పూజ చేయడం వల్ల ఏంటి యూజ్ అంటే మనం అనుకుంది అయితే అవుతుంది అంటండి. ప్రమిదలు చేయడానికి బియ్యం పిండి, బెల్లం, అరటిపండు అండ్ లాస్ట్లో పాలతో వేసుకుంటూ ముద్దల్లా చేసుకోవాలండి. అది ముద్దలా అయ్యి అంటే ప్రమిదలకి సరిపడగా చేసుకోవాలి. అందులో ఏంటంటే నువ్వుల నూనె, నెయ్యి వేసి దీపం వెలిగించాలి. అండ్ ఇక్కడ ఏంటంటే మేము ఇంకా ప్రమిదలు చేస్తున్నామండి. సెకండ్ వీక్ కాబట్టి రెండు ప్రమిదలు చేసాము. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పూజ గురించి ఎంతమంది తెలిసి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పూజ చేసే ముందు అన్నీ తెలుసుకొని చెయ్యాలి, చాలా కేర్ఫుల్గా చెయ్యండి. అండ్ ఏమి ఆటంకాలు ఏం తగలకూడదు. అండ్ మనకున్నంతలోనే బాగా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే మేము ప్రమిదలు చేసేసి వాటికి నామాలు పెడుతున్నాం అన్నమాట. నామాలు పెట్టేసి తులసిమాల కూడా వేసి అలంకరించేసామండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ మేము ఫస్ట్ ఏంటంటే దీని గురించి పూర్తిగా తెలుసుకున్నాము. తెలుసుకొని తర్వాత మేము పూజ చేయడం స్టార్ట్ చేసాము. ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ మొత్తం అంతా తెలుసుకొని చేసిన వాళ్ళని అడిగేసి అన్నీ తెలుసుకొని యూట్యూబ్లో చూసి అన్నీ తెలుసుకొని మాత్రమే చేసామండి. అంటే ఏమీ రాంగ్గా చేయకూడదంట, అందువల్ల ఏంటంటే పూర్తిగా తెలుసుకొని చేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే శనీశ్వరుడికి దీపం రెడీ చేస్తున్నామండి. అలాగే పానకం కూడా రెడీ చేస్తున్నాము. అమ్మ పానకం రెడీ చేస్తా పండు శనీశ్వరునికి దీపం పెడుతుందండి. ముందుగా శనీశ్వరునికి దీపం పెట్టి నైవేద్యం నువ్వుల ముద్ద పెట్టేసి తర్వాత మనము వెంకటేశ్వర స్వామి పూజ మొదలు పెట్టాలండి. ముందు శనీశ్వరునికి దీపం పెడుతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే అమ్మ ఏ పానకం రెడీ చేస్తుంది వన్ బై వన్ వేసుకుంటూ. అండ్ ఇక్కడ ఏంటంటే మేము మొత్తం చేసేసరికి ట్వెల్వ్ అయిపోయిందండి. ఆ డే అంతా చెల్లి ఉపవాసం ఉంది. యాక్చువల్లీ ఇది చెల్లి మొక్కుమాట, సో చెల్లె చేస్తుంది. శనీశ్వరునికి దీపం పెట్టేసి పసుపు కుంకం అక్షంతాలు వేసింది. వేసి అండ్ ప్రసాదం అది పెట్టేసి అక్కడ పూజ కంప్లీట్ అయిపోయాక వెంకటేశ్వర స్వామి దగ్గర దీపాలు ముట్టించి అండ్.
ప్రసాదం అది పెట్టి కథ అంతా చదివిందండి. అంటే పూజ జరిగిన రోజు ఏ ఇంట్లోనైనా పీస్ఫుల్గా ఉంటుంది కదా, నార్మల్గా దీపం పెట్టుకున్నా. నాకైతే అలానే అనిపిస్తుంది, మీకు అలా అనిపిస్తుందో లేదో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే దీపం పెడుతూ ఉంది. ఈ ప్రాసెస్ గురించి తెలుసుకొని అండ్ ఇది చేయడం వల్ల ఏంటి యూజ్ అని తెలుసుకొని మాత్రం చెయ్యండి. చేద్దాంలే అనేసి వన్ వీక్ చేసి నెక్స్ట్ వీక్ ఆపేయడం అలాగేం చెయ్యొద్దు. చేస్తే సెవెన్ వీక్స్ కంటిన్యూగా చెయ్యాలి. మనకున్నంతలో కూడా చేసుకోవచ్చు, ఎక్కువగా హడావిడి లేకుండా పళ్ళుకాయలు పెట్టేసి కూడా చేసుకోవచ్చు, పరమాన్నం వండేసి. బట్ ఏంటంటే పూర్తిగా తెలుసుకుని నియమనిష్టాలతో చెయ్యాలి. అండ్ ఏమైనా రాంగ్ చేసామనుకో వెంటనే చూపిస్తుందంట. ఇక్కడ ఏంటంటే ప్రసాదాలు పెడుతున్నాము, గారెలు అండ్ స్వీటు అండ్ పరమాన్నం అండ్ పళ్ళు అన్నీ పెట్టామండి. ఆ రోజు అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ పెట్టేసాం మేము. అండ్ వీక్కి కొన్ని అనుకొని పెడుతున్నాం అన్నమాట. అండ్ ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటాను. చాలా బాగా జరిగిందండి. వడపప్పు అది పెట్టేసి అన్నీ చేశారు, బెల్లం కూడా వేసింది అందులో. అండ్ ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామికి దీపం పెడుతుందన్నమాట. సెకండ్ వీక్ కాబట్టి రెండు కుందులు పెట్టారు. వీక్ వీక్ అలా చూసుకొని పెట్టుకొని వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే వడపప్పు అది రెడీ చేసింది అమ్మ. అండ్ వడపప్పు అది రెడీ చేసి చెలికిచ్చేస్తే పెట్టేసింది. ఇంకేంటంటే ఇక్కడ చైతు మేము ఏమేమి చేస్తున్నాం ఏంటనేది అలా చూస్తూ ఉన్నాడు. దేవుడి భక్తి చాలా ఎక్కువ వాడికి. అండ్ ఇక్కడ మేము వినాయకు మనం ఏ పూజ చేసినా వినాయకుడి పూజతో స్టార్ట్ చేస్తాం కదా, సో మేము ఇక్కడ వినాయకుడిని చేసుకొని అక్కడ పెట్టేసుకున్నాము. తర్వాత ప్రసాదాలన్నీ లైన్గా పెట్టేసుకుంటున్నాం అన్నమాట. పెట్టేసుకొని కథ కూడా చదివేసింది. కథ చదివేసిన తర్వాత ఇంకా ఉపవాసం ఉండాలండి ఈవినింగ్ సిక్స్ వరకు. సిక్స్కి మళ్ళీ దీపం పెట్టి మళ్ళీ ఆరతి ఇచ్చి అప్పుడు తినాలన్నమాట. అండ్ పూజ అయితే ఈ వీక్ చాలా బాగా జరిగింది. నేను ఫస్ట్ టైం చూడడం, చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ ఏంటంటే ప్రసాదాలు కూడా చా అన్నీ అనుకోకుండా కుదిరాయండి మాకైతే. ఏ ఏవో టూ త్రీ చేసేసి పెట్టేద్దాం అనుకున్నాము, బట్ ఇక్కడ ఏంటంటే అనుకోకుండా అన్నీ కుదిరాయి. అండ్ ఇక్కడ ఏంటంటే చెల్లి కథ చదువుతుందన్నమాట. కథ చదివేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయాక ఆరతి అయితే ఇచ్చేసింది కొబ్బరికాయ కొట్టేసి. ఇంకా చాలా బాగా జరిగిందండి. ఇది ఈవినింగ్ ఈవినింగ్ కూడా తను పూజ చేసుకుంటుంది. సిక్స్ లోపు పెట్టాలంటే ఇంకా పూజ అయితే చేసేసుకుంది. పూజ కంప్లీట్ అయ్యేసరికి అమ్మమ్మ కూడా వచ్చింది. పూజ ఎలా చేస్తుంది ఏంటనేది చూస్తుందన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఆరతి కూడా ఇచ్చేసాము. ఆరతి ఇచ్చేసి తన ఫుడ్ కూడా తినడానికి వెళ్ళింది. ఫైనల్లీ మా వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.